ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరముగా నుందురు. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులను చూసినప్పుడల్లా మన హృదయంలో ఏదో తెలియనటువంటి భయం, ఏదో తెలియనటువంటి కలవరం వచ్చేస్తుంది. ఎందుకంటే వారు ఒకనొక సందర్భంలో మనకు చేసినటువంటి ద్రోహాలే కావచ్చు, వారు ఒకనొక సందర్భంలో మనకు చేసినటువంటి కీడు, ఇవన్నీ కూడా వారిని చూసిన ప్రతిసారి కూడా మనకు ఎంతో తెలియనటువంటి భయం, ఏదో తెలియని కలవరాన్ని తీసుకొచ్చేస్తుంటుంది. అయితే అటువంటి వారందరిని కూడా నీ జీవితంలో నుంచి దేవుడు నీకు దూరం చేసేస్తానంటూ ఉన్నాడు. ఈ మాట మీద నువ్వు విశ్వాసం ఉంచి ఈ రోజంతా ఈ యొక్క వాగ్దానాన్ని హృదయంలో భద్రపరుచుకుని ప్రార్థనాపూర్వకంగా నువ్వు ఉన్నట్లయితే ఏ విధమైనటువంటి భయానికి నువ్వు గురి కాకుండా, ముఖ్యంగా నిన్ను భయపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరున్నా సరే వారందరినీ కూడా దేవుడు నీకు దూరం చేస్తానంటూ ఉన్నాడు. కనుక ఈ మాట మీద విశ్వాసం ఉంచి దేవుని యొక్క దీవెనల ఆశీర్వాదాలు పొందుకుంటారని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.